హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆద్య అలా లోపలికి రాగానే జానకి కిషోర్ ఇంట్లో కూర్చుని బాధపడుతూ ఉంటారు. జానకి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుని సంధ్యని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. కిషోర్ కూడా రఘురామ్ చేసిన పనికి చాలా హ్యాపీగా ఉంటాడు. కానీ సంధ్యని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు. సంధ్య చెప్పిన మాటల్ని కూడా తలుచుకుంటూ చాలా బాధగా కూర్చొని ఉంటాడు. జానకి ఇంకా అలాగే నించుని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. అంతలో ఆద్య లోపలికి రాగానే ఇంకా డైరెక్ట్గా వచ్చేసి జానకిని హక్ చేసుకుంటుంది. అలా హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు జానకి ఆనందంతో ఏడుస్తూ ఆదిని గట్టిగా పట్టుకుంటుంది. ఇక అప్పుడే ఆద్య లేచి చూస్తుంది. ఇక కన్నీళ్లు తుడుస్తూ, ఇంకా బాధపడొద్దు పెద్దమ్మ, అంతా మంచి జరుగుతుంది కదా అంటే, అవునమ్మా, ఈరోజు ఇలా ఇంట్లో మీ అమ్మ అంటే ఒక శత్రువులాగా చూసేవాళ్ళు. మీ అమ్మ ఏదో పెద్ద నేరం చేసింది, ఘోరం చేసింది అన్నట్టుగా తనని ఈ ఇంటికి శత్రువుని చేసేశారు. తన పేరు ఈ ఇంట్లో వినపడనిచ్చే వాళ్ళు కాదు. అలాంటిది ఈరోజు మీ అమ్మ ఫోటోని నట్టింట్లో పెట్టారు అంటే ఆయన ఆయన ఎంతగా మారిపోయారో తెలుస్తుంది కదమ్మా. ఆయన మారటానికి, మీ అమ్మ మంచితనం గురించి తెలుసుకోవటానికి, ఈరోజు మీ అమ్మని ఇంట్లోకి రానివ్వటానికి కారణం నువ్వేనమ్మా అని అంటూ జానకి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఆ రోజు గనక మీ అమ్మ అలా వెళ్ళిపోయినప్పటి నుంచి నేను ప్రతి క్షణం బాధపడ్డాను. దాని పేరు ఇంట్లో ఎత్తాలి అంటేనే భయపడేదాన్ని. ఎందుకంటే తన పేరు వచ్చినా సరే ఇంట్లో వాళ్ళంతా తిట్టుకునేవాళ్ళు, అసహించుకునేవాళ్ళు. అలాంటిది మీ అమ్మ పేరు కూడా ఎత్తలేని సిచ్యువేషన్లో ఉండిపోయానమ్మా నేను అని అంటూ జానకి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా చెప్తూ ఉంటుంది, చాలా బాధగా అనిపించిందమ్మా నాకైతే. ఇంకా ఈరోజు చాలా సంతోషంగా అనిపించింది, చాలా గర్వంగా కూడా అనిపించింది. ఫస్ట్లో మా చెల్లి పేరు ఎత్తే ఇంట్లో తిట్టే వాళ్ళే కానీ తిట్టని వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. అంతేకాదు, అసలు నిన్ను నా చెల్లి ప్రాణం పోయాక అమెరికా నుంచి ఇక్కడికి నిన్ను తీసుకురావాలంటే ఎంత భయపడ్డానో నాకే తెలుసమ్మా అని అంటూ జానకి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. అసలు ఈ ఇంట్లోకి నిన్ను రానివ్వలేమో, అసలు ఏం జరుగుతుందో అని చెప్పాను. నేను అనుకున్నట్టుగానే నువ్వు ఇంట్లోకి రావటం వాళ్ళెవ్వరికీ ఇష్టం లేక ఎన్ని ఇబ్బందులు పెట్టారో నీకు కూడా తెలుసు. అయినా సరే నువ్వు ఈరోజు నిన్ను మెచ్చుకుని మీ అమ్మని, మీ అమ్మ ఫోటోని నట్టింట్లో పెట్టడానికి కారణం, మీ అమ్మని కూడా ఇంత గొప్పగా పొగట్టడానికి కారణం నీ మంచితనం, నీ సంస్కారమేనమ్మా అని అంటూ జానకి చెప్తూ ఉంటే ఆద్య ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది. కిషోర్ కూడా ఆద్యని చూస్తూ గర్వంగా ఆనందపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, అంతేనమ్మా, మీ అమ్మ మీ అమ్మ చేసిన ఈ గొప్ప పని ఏంటంటే నిన్ను నీలాంటి గొప్ప కూతుర్ని కనటం అని అంటూ జానకి చెప్తూ ఉంటుంది. అందుకే ఈరోజు నా చెల్లిని నా చెల్లిని ఈ ఇంట్లో వాళ్ళంతా గొప్పగా పొగడటం, ఈ ఇంట్లో వాళ్ళు నా చెల్లిని నా చెల్లిలాగా ప్రేమించటం, అదంతా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అన్నిటికీ కారణం నువ్వేనమ్మా అని జానకి ఆదిని పొగిడేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కిషోర్ ఇలా అంటాడు, ఇన్ని రోజులు నా కూతురు నిజంగా ఏమైపోతుందో ఒంటరిదైపోయింది అనుకున్నాను, కానీ ఈరోజు మీ అందరి అభిమానం చూస్తూ ఉంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి అని అంటూ కిషోర్ కూడా చెప్తాడు. ఇక అప్పుడే జానకి నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలమ్మా అని అంటూ ఇంకా తల మీద చేయి పెట్టి అలా చూస్తూ ఉంటే అప్పుడే రామలక్ష్మి అక్కడికి వచ్చి ఇలా అంటుంది, అదేంటమ్మా ఆదిని వెళ్ళిపోమని చెప్తున్నావా అని అంటే అప్పుడు జానకి అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు రామలక్ష్మి ఇలా అంటుంది, ఎందుకమ్మా ఆదిని ఒక్క నిమిషం కూడా అమ్మ ఇక్కడే ఉండమ్మా అని ఒక్క నిమిషం చెప్పలేకపోతున్నావు, ఎందుకమ్మా ఆద్య ఇక్కడ ఉండకూడదా అని అంటే అలా అని ఎవరన్నారమ్మా అని అంటే మరి ఆద్య వెళ్ళిపోతుంది, ఇంత గొప్ప పేరు వచ్చిన ఆద్య, అందరి దృష్టిలో మంచిగా సంపాదించుకున్న ఆద్య, ఇప్పుడు మంచి పేరు తెచ్చుకున్న ఆద్య అలా వెళ్ళిపోతే ఎలా వెళ్ళనిస్తారమ్మా? మంచితనం ఉంటే సరిపోతుందా? ఇంకా గొప్ప పేరు ఒకటి వస్తే తను వెళ్ళిపోతే చాలా, అంత గొప్ప మనిషి మనతోనే ఉండాలని మనం కూడా అనుకోవాలి కదమ్మా. ఈరోజు నేను ఇలా ఉన్నాను అంటే దానికి కారణం ఆద్యే, ఆద్య లేకపోతే నేను ఈరోజు ఇలా ఉండేదాన్నే కాదు. అలాంటిది నువ్వు ఇలా చేస్తే ఎలాగమ్మా? ఆద్య ఆద్య వెళ్ళకూడదమ్మా, ఆద్య కనీసం నా పెళ్ళికి కూడా ఉండను అంటుంది, నువ్వేమో వెళ్తాను అంటే వెళ్ళు అంటున్నావు, అసలు ఏంటమ్మా ఇదంతా, నా వల్ల కావట్లేదు, ఆద్య నా పెళ్ళికి ఉండాలి, ఇక్కడే ఉండాలి అని అంటూ రామలక్ష్మి చెప్పేసి అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోతుంది. రామ వెళ్ళిపోయేసరికి కిషోర్ ఆద్య అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక జానకి కూడా బాధపడుతూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రామలక్ష్మి వెళ్ళిపోవటం, ఆద్య అలా బాధపడుతూ ఉండటం ఇంకా ఇలా జరిగిపోతుంది. ఆ తర్వాత ఈ జయ పోలీస్ స్టేషన్ దగ్గర వెంకట్రావుని లోపల వేస్తారు కదా, ఇక అప్పుడే పద్మ పరిగెత్తుకుని బయటికి వచ్చేస్తూ ఉంటే చారు ఏమో వద్దు అత్తయ్య వద్దు, నువ్వు పెదనాన్నని తీసుకురాకూడదు అంటే మా అన్నయ్య వస్తేనే వాడిని మా ఆయన్ని విడిపిస్తానని వాడు చెప్పాడు కదే, ఇప్పుడు ఎలా అన్నయ్యని తీసుకొచ్చాను అంటే ఇంకేమైనా ఉందా, అసలు ఉన్న పరువంతా పోతుందే, ఆయన మీద ఉన్న కాస్త అభిమానం కూడా పోయి మమ్మల్ని ఇంట్లో నుంచి గెంటేస్తాడు అని అంటూ పద్మ చెప్తూ ఉంటే మరి ఇప్పుడు ఏం చేద్దాం అత్తయ్య అని చారు అంటూ ఉంటే ఏం చేయాలో నాకు తెలియట్లేదు అని అంటూ తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా కానిస్టేబుల్ అక్కడికి వస్తాడు. వచ్చి ఇలా అంటాడు, ఏంటమ్మా మీరు ఇంకా తీసుకురాలేదా ఆయన్ని అని అంటే అదేంటండి మీరు డబ్బులు ఇస్తే వదిలేస్తామని చెప్పారు కదా, మరి డబ్బు తీసుకున్నాక కూడా వదిలివేయట్లేదేంటి అని అంటూ పద్మ అడుగుతుంది. అప్పుడు ఆ కానిస్టేబుల్ ఇలా అంటాడు, అయ్యో అతను కొత్తగా వచ్చిన ఎస్ఐ అమ్మ, ఆయనతో మేము వేగలేకపోతున్నాం, అసలు ఆయన చాలా డేంజర్ తెలుసా, ఆయన చాలా స్ట్రిక్ట్గా రూల్గా పాటిస్తారు, అంతేకాని ఇంకా ఏదైనా తప్పు జరిగిందంటే అస్సలు ఒప్పుకోరు, అందుకే మేమేమీ చేయలేకపోతున్నాం, ఇప్పుడు మాకు ఇచ్చిన డబ్బుల గురించి మీరు చెప్పారు అంటే అనవసరంగా మా ఉద్యోగాలు పోతాయమ్మా, అలా చేయకండి అని అంటాడు. ఇక అలా చెప్పినా మీకు ప్రయోజనం ఉండదు అని చెప్పగానే ఇంకా ఏం చేద్దాం ఇప్పుడు అని అంటూ ఉంటే మీ అన్నయ్య గారిని తీసుకొస్తే వదిలేస్తాను అని చెప్పాడు కదమ్మా, వెళ్ళండి మీ అన్నయ్యని తీసుకురండి అంటే మా అన్నయ్య ఇలాంటి వాటికి ఒప్పుకోడు అని అంటూ పద్మ అంటుంది. అలా అనేసరికి మరి ఇప్పుడు ఏం చేస్తారమ్మా అని అంటే ఏం చేయాలో తెలియట్లేదు, మా అన్నయ్య ఇంకా ఈ విషయం గురించి అసలు ఏం జరుగుతుందో అని నాకు చాలా భయంగా ఉంది అని అంటూ పద్మ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే మరి ఎలాగమ్మా అంటూ ఉండగా చారు అంటుంది, అయితే ఇప్పుడు ఆయన కొత్తగా వచ్చారు అంటున్నారు కదా, అయితే మా పెదనాన్న ఆయనకి తెలుసా అని అడిగితే, లేదమ్మా ఆయన జస్ట్ పేరు మాత్రమే తెలుసు, ఆయన రఘురామ్ గారి గురించి ఇంకేమీ అన్ని విషయాలు తెలిసినా తనని చూడలేదు అని కానిస్టేబుల్ చెప్పగానే ఇక అప్పుడే చారు ఆలోచించి, అయితే పోలీస్ అయినా ఎస్ఐ తనని చూడలేదు అంటే పెదనాన్న గురించి తెలియదు అంటే చూడలేదు కాబట్టి పెదనాన్న ప్లేస్లో వేరే వాళ్ళని తీసుకొస్తే అయిపోతుంది కదా అత్తయ్య అని చారు అంటే, ఏంటే ఏం మాట్లాడుతున్నావే నువ్వు, మా అన్నయ్య ప్లేస్లో ఎవరొస్తారు అని అంటూ పద్మ అంటే, అలా ఏమీ కుదరదు అని అంటూ పద్మ అంటుంది. అప్పుడు కానిస్టేబుల్ ఇలా అంటాడు, ఆ అమ్మాయి చెప్పిన ఐడియా బాగానే ఉందమ్మా, లేదు అంటే మీ నయ్య మీ అన్నయ్య వస్తే స్ట్రిక్ట్గా ఉంటాడు అంటున్నారు, ఇప్పుడు వేరే వాళ్ళని తీసుకురావటమే కరెక్ట్, ఆయనని విడిపించుకొని వెళ్ళిపోయారు అంటే ఆ తర్వాత సంగతి అని అంటూ కానిస్టేబుల్ చెప్తాడు. అలా చెప్పేసరికి ఇప్పుడు అంత తలకు మాసిన ఎదవా మనకి ఎవరు దొరుకుతారే అని అంటే, అవును మనకి పెదనాన్న గెటప్ ఉన్న వాళ్ళు కావాలి అంటే ఆ ఎదవ ఎవరు దొరుకుతాడు ఇప్పుడు అని పద్మ అంటూ ఉంటే, ఇంకెవరు మా నాన్న ఉన్నాడు కదా అని చారు అంటుంది. అప్పుడు పద్మ అంటుంది, మీ నాన్న వద్దు తల్లి వద్దు అని అంటంతో, ఏంటి అత్తయ్య మా నాన్నను చూసి భయపడుతున్నారా, మా నాన్న ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, ఆయన సినిమాల్లో నటించపోయి ఇంకా కాకపోతే వెళ్ళలేదంతే అని చారు అంటుంది. ఇంకా నేను మా నాన్నని పిలుస్తాను ఉండండి అని అంటూ వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది. ఇక అప్పుడే చాలా టెన్షన్ పడుతూనే ఫోన్ చూస్తూ ఇంకా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు చలపతి. నాన్న అని అంటూ ఇలా మాట్లాడుతుంది చారు. ఏంటమ్మా వాయిస్ అదోలా ఉంది, ఏమైనా చేయాలా అని నా ఎడమ కన్ను కూడా అదురుతుంది అని అంటే, అవును నాన్న ఇక్కడ మావయ్యని విడిపించాలి కదా, దానికోసం నువ్వు పెదనాన్నలాగా పెదనాన్న గెటప్ వేసుకొని రావాలి అని అంటంతో, నేనా రఘురామన్నయ్య గారు లాగానా, నా వల్ల కాదు అని అంటూ భయపడుతూ చెప్తాడు. అదేంటి మా నాన్న అలా చెప్తే ఎలా, ఇక్కడ ఉన్న ఎస్సీకి మా పెదనాన్న ఎవరో తెలియదంట, జస్ట్ పేరు గొప్ప పేరు విన్నాడు అంతే, అందుకే నువ్వు వస్తే ఏదో ఒకటి చేసి విడిపించుకొని పోవచ్చు, లేదంటే మొదటికి మోసం వచ్చేసింది అని అంటూ చారు చెప్తే, సరే అలాగే చేద్దాంలే అని అంటూ ఇంకా వస్తాను అని అంటాడు. అలా అన్నాక ఇంకా సేమ్ పెదనాన్న గెటప్ వేసుకొని రా అని చెప్తే, సరే అలాగే వస్తానులే అని అంటూ ఇంకా గెటప్ వేసుకొని బయలుదేరుతాడు. ఆ తర్వాత ఇక్కడ చారు పద్మ ఎదురు చూస్తూ ఉంటారు. ఏంటే మీ నాన్న ఇంకా రాడేంటే అని అంటూ ఉండగానే ఇక అప్పుడే అక్కడికి వచ్చేస్తాడు చలపతి. చలపతి రావటంతో ఇక అదిగో వస్తున్నాడు మా నాన్న అని చారు చూపిస్తుంది. ఇక పంచ కట్టుకొని కొంచెం గెటప్ అంతా రఘురాం రాగానే రెడీ అయ్యి అక్కడికి వచ్చేస్తాడు. అలా వచ్చేసరికి ఇక అప్పుడు నాన్న అని చెప్పి అంటూ, నువ్వు అచ్చం పెదనాన్న లాగానే అనిపిస్తున్నావు తెలుసా అని చారు అనగానే, అప్పుడే అవునా అని అంటూ ఉంటే చిచ్చి వీడేం మా అన్నయ్యకి వీడికి ఎక్కడే పోలిక అని అనటంతో అదిగో చూడు ఎలా మాట్లాడుతుందో, నేను వెళ్ళిపోతా అని అంటూ చారు వాళ్ళ నాన్న వెనక్కి తిరిగి వెళ్ళిపోబోతే అయ్యయ్యో అత్తయ్య ఆపండి, మా నాన్న వెళ్ళిపోతే ఇప్పుడు దారుణంగా ఉంటుంది మీ పరిస్థితి అని అంటూ చెప్తూ ఉంటే పద్మ అలా సీరియస్గా చూస్తుంది. నాన్న ప్లీజ్ నాన్న నా కోసం అంటే చూడమ్మా ఎలా మాట్లాడుతుందో నేను ఉండను అని అంటంతో ప్లీజ్ అత్తయ్య అడగండి ఒకసారి ఉండమని అడగండి అంటే సరే ఉండండి అన్నయ్య అని అంటుంది చిరాగ్గా. ఇక అప్పుడే సరే అని చెప్పేసి ఏం చేయాలి, లోపలికి వెళ్ళాలి కదా పదండి అని లోపలికి వెళ్తాడు. అలా వెళ్ళగానే ఇక అక్కడికి వెళ్ళేసరికి రఘురామ్ని అలా చూసి మీరేనా అని అంటూ అడిగితే రఘురామ్ మీరేనా అంటే అవును అని చెప్తాడు. చెప్పేసరికి అయ్యో రఘురామ్ గారు కూర్చోండి, మీ గురించి చాలా గొప్పగా విన్నాం అని అంటూ ఉంటే అసలు వీళ్ళు ఏం చేశారో తెలుసా అని అంటూ ఈ బలాత్కారం చేయబోయాడు అమ్మాయిని అంటే అవును ఆ విధవ చేశాడని నాకు తెలిసింది అని అంటూ రే వెంకట్రావు అని అంటూ తిడతాడు. ఇక అప్పటిదాకా వెంకట్రావు అమ్మ నా బావగారు నా కోసం వచ్చారు అనుకునేవాడు రే వెంకట్రావు అనేసరికి కోపంగా అలా చూస్తూ ఉంటాడు. ఏంటిది అన్నట్టుగా అలా సీరియస్గా చూ కోపంగా చూస్తూ ఉంటాడు. ఎస్ఐ లేచి వచ్చినప్పుడు ఫస్ట్ రాగానే ఇంకా చారు వాళ్ళ నాన్న రఘురామ్ ప్లేస్లో ఉంటాడు కదా, ఎస్ఐ కాళ్ళు పట్టుకుంటాడు. ఇక ఇదేంటి మీ నాన్న మా అన్నయ్య పరువు తీస్తున్నాడు అని పద్మ అంటూ ఉంటే నాన్న మీరేంటి అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే లేచి అవును నేను మీకు దండం పెట్టాను అంటే అది గౌరవం, మీరు నైటు పగలు అంతా మీరు కష్టపడి పనిచేస్తారు జనాల కోసం అందుకే అని అంటంతో అప్పటికే ఎస్ఐ కొంచెం అనుమానంగా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇంకా ఇక్కడేమో అందరూ కూడా వెంకట్రావు గురించి మాట్లాడుతూ ఇలా బలాత్కారం చేయబోయాడంటే రే వెంకట్రావు అని తిడుతూ ఇలా అంటాడు. ఇంకా దగ్గరికి వెళ్ళి ఏంట్రా సరిగ్గా బయటపడకుండా చేయటం కూడా రాదు, అసలు ఆ పని కూడా చేయలేదంట అని తిడుతూ ఉంటాడు. అప్పుడు ఎస్ఐ వచ్చి ఏంటండి మీరు తనని ఎంకరేజ్ చేస్తున్నారా తిడుతున్నారా అని అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు అని అంటూ నేను ఇలా చేయకూడదు అని చెప్తున్నా అంతే అని అంటే మీరు అలా చెప్పినట్టుగా లేదండి అని అంటూ ఇంకా తను అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అనుమానంతో ఎస్ఐ చూస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.